తాళ్ళరేవు మండలంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా నిరుపేద కుటుంబాలకు వంద రోజుల పాటు పని కల్పించాలని ముఖ్య ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి ఉపాధి హామీ పథకం పనుల్ని జాబ్ కార్డుల కలిగిన ప్రతి ఒక్క కుటుంబం ఉపయోగించుకోవాలని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు దూళిపూడి వెంకటరమణ కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ పంపన రామకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ సభలో వైస్ ఎంపీపీ దూళిపూడి నాగేంద్ర ప్రసాద్, మాజీ చైర్మన్ ఉంగరాల బూరి బాబులు పాల్గొని మాట్లాడారు. ఉపాధి హామీ గుర్తింపు కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి వంద రోజులు పని కల్పించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని సభలో పాల్గొన్న నాయకులు అన్నారు. అయితే కొన్ని గ్రామాల్లో సభలకు హాజరు శాతం తక్కువగా ఉంటుందని మేట్ల కృషి పెరగాలని చూపించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి, ఫీల్డ్ అసిస్టెంట్ మణి, మెట్లు కూలీలు, సచివాలయ సిబ్బంది, పంచాయతీ సిబ్బంది ఉన్నారు.
నా నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనం ముందు చెప్పారు బాబీ గారు, వైఎస్ఎంపీ గారు అందరూ కలిపి, ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోజును మన మల్లవరం పంచాయతీలో ఎంతమంది అయితే ఉపాధి హామీ పనిచేస్తున్నారో, అలాగే ఎంతమంది అయితే కార్డులుండి పనిచేస్తా లేదో వాళ్ళు మా కొంతమంది సుమారు పదిహేను ఇరవై మంది దాకా ఇక్కడ బయట వెళ్ళిపోరు, వాళ్ళు వాళ్ళ వాళ్ళకి కూడా తీసేసారు. అలాగే కొంతమంది డెడ్ అయ్యారు, డెడ్ అయిన వాళ్ళు కూడా అవి కూడా అవి కూడా తొలగించారు. అలాగే కొత్తగా ఏమన్నా ఇంకా మన ఉపాధి హామీ పనికి వస్తానన్న వాళ్ళని ఇంకా అవి కూడా కొత్తగా చేరి చేర్పించుకోవటానికి ఈ ముఖ్యంగా దీనికి ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకుని, అలాగే ఇది మన మొన్నే మన రాష్ట్ర ప్రభుత్వం తెలియపరిచింది ఏంటంటే, ఈ నెలాఖరు ముప్పైలోగా ముప్పై మార్చి నవంబర్ ముప్పైలోగా ఎవరైనా హౌసింగ్ కట్టుకునే వాళ్ళు ఉంటే మొత్తం ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకుని అసిస్టెంట్ ఇంజనీర్లు వస్తారు. వచ్చిన తర్వాత మీ వాళ్ళ వాళ్ళతో తెలియపరిస్తే మీకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంటు, అలాగే ఇల్లు పట్టా సైటు, సైట్ లేకపోతే ఏమైనా బేస్మెంట్ ఉంటే బేస్మెంట్ది ఏదైనా అన్నీ కూడా వాళ్ళకి ఇచ్చి ఇచ్చినట్టయితే అది ఆన్లైన్ అవుతుంది. ఆన్లైన్ అయిన తర్వాత సుమారు ఇంచుమించు రెండు వేల ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఏమన్నా దీంట్లో ఉంటేనే ఇల్లులు వస్తాయి, లేకపోతే ఇల్లులు రావు. ఎంత కట్టుకుందారనుకున్నా రావు. అంతే దయచేసి అందరూ కూడా మీరు తెలియపరచాలి. అలాగే ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పత్రికా సోదరులు విలేకరులకు కూడా నా నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే మూడు లక్షల వరకు ఉపాధి హామీ జరిగింది, పనులు జరిగాయి. ఇంకా రాబోయే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఇరవై ఏడుకి ఇరవై ఐదు ఇరవై ఆరుకి కూడా మన మనీ పెట్టింది ఇంచుమించు సుమారు కోటి రూపాయల వరకు వర్కులు పెట్టారు. ఇంకా ఎవరన్నా ఏమైనా పెట్టుకుని ఉంటే పెట్టచ్చు. ఉపాధి హామీ పథకం చేసిందంటే అది పూర్ పీపుల్స్ పీపుల్స్ అంటే అంటే బాగా లేనిటి వాళ్ళు లెక్క ఈ పథకం పుస్తకం ఉన్నట్టయితే. అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక ఇంకెవరన్నా ఉండాలంటే అది కూడా పెట్టాం, దరఖాస్తు పెట్టామా. చేత మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని.